నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో వణుకుడు వ్యాధి తగ్గుతుందా, మధుమేహులు పాదాల సంరక్షణ, క్యాన్సర్ కాని కణితులు, కీలు మార్పిడితో మోకాలు నొప్పులు మాయం, ఇంకా సమస్య, సలహా, హెల్త్ టిప్. వయస్సు పైబడుతున్న కొద్దీ మనలో జవసత్వాలు ఉడికిపోతూ ఉంటాయి. ఫలితంగా శరీరం మన స్వాధీనం తప్పుతూ ఉంటుంది. ముఖ్యంగా మలి వయస్సులో చాలా మందికి వణుకుడు ఒక పెద్ద సమస్యగా మారుతూ ఉంటుంది. తన ప్రమేయం లేకుండానే తల ఊగుతూ ఉంటుంది. చేతులు అదే పనిగా వణికిపోతూ ఉంటాయి. చేతులతో దేన్ని స్థిరంగా పట్టుకోలేకుండా ఉంటారు. ఈ రకమైన వణుకుడును డాక్టర్లు పార్కిన్సన్ జబ్బు అని పిలుస్తారు. వృద్ధాప్యంలో వణుకుడు వ్యాధికి చికిత్స, పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
కదలిక మనిషి ఉనికికే ప్రతిరూపం. అలాంటి కదలిక కొన్నిసార్లు కొందరిలో సంక్లిష్టంగా తయారవుతుంది. తొలిగా చేతులు వణకటం మొదలవుతుంది. తదుపరి నడక వణుకుతుంది. తరువాత తల వణకటం ప్రారంభమవుతుంది. చివరిగా మాట కూడా వణుకుతుంది. అదలాగే కొనసాగి మొత్తంగా కదలికే కష్టమైపోయి మనిషి జీవితం దుర్భరంగా తయారవుతుంది. అదే పార్కిన్సన్ వ్యాధి. కండరాలను, కదలికలను దెబ్బతీసే నాడీ వ్యవస్థకు సంబంధించిన జబ్బు ఇది. 60 ఏళ్లు పైబడిన మలి వయస్కుల్లో ఎక్కువగా కనిపించే పార్కిన్సన్ జబ్బు నాడీ వ్యవస్థలో కనిపించే ప్రమాదకర జబ్బుల్లో ప్రధానమైనది. కండరాల కదలికలకు సహకరించే డోపమైన్ అనే స్రావం విడుదల మెదడులో తక్కువ అవటం వల్ల ఈ వణుకుడు జబ్బు వస్తుంది.
పార్కిన్సన్స్ వ్యాధి రెండు రకాలుగా ఉంటుంది. ప్రైమరీ పార్కిన్సోనిజం లేదా సెకండరీ పార్కిన్సోనిజం. మనం సాధారణంగా చెప్పుకునేది ప్రైమరీ పార్కిన్సోనిజం, అంటే ఇది వయసు మూలాన కణాలు అరిగిపోవటం మూలాన వచ్చే వ్యాధి. అలా కాకుండా చిన్న వయసులోనూ లేకుంటే కణాలు అరిగిపోవటం కాకుండా కణాలు నశించడానికి రక్తం గడ్డగట్టి కానీ, లేదా ఏదైనా టాక్సిన్ ఎక్స్పోజర్ ఉండటం వలన కానీ, లేదా ఏదైనా ఆ భాగంలో ట్యూమర్ రావటం కానీ, లేదా ఇన్ఫెక్షన్ రావటం మూలాన కానీ జరిగితే దానిని సెకండరీ పార్కిన్సోనిజం అంటారు. కొన్ని రకాల పార్కిన్సోనిజం జబ్బులు జెనెటిక్గా కూడా వస్తాయి, వంశపారంపర్యంగా కూడా ఉంటాయి. ఇటువంటివి చిన్న వయసులో కనిపిస్తుంటాయి. శరీరంలో డోపమిన్ తగ్గిపోతే కండరాల కదలిక తగ్గిపోతుంది, కదలికలో వేగము తగ్గుతుంది, చురుకుదనము తగ్గుతుంది. దాన్నే పార్కిన్సోనిజం అంటాము. హెడ్ ఇంజరీ జరిగినప్పుడు లేదా ఏదైనా విష పదార్థాలకు ఎక్స్పోజ్ అయినప్పుడు పర్టికులర్గా మ్యాంగనీస్ ఒకటి, మర్క్యూరీ ఒకటి, కార్బన్ మోనాక్సైడ్ అంటే విషవాయువులు కొన్ని, ఇటువంటి వాటికి క్రానిక్గా ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా ఈ బేసల్ గ్యాంగ్లియా కణాలు చాలా సున్నితంగా ఉంటాయి. ఇవి ఎటువంటి డ్యామేజ్ని కూడా తట్టుకోలేవు. అటువంటప్పుడు ఈ విష పదార్థాలు పీల్చడం వలన కానీ లేదా రక్తంలో కలవటం వలన కానీ జరిగినప్పుడు కూడా ఈ పార్కిన్సన్ లక్షణాలు బయటికి రావచ్చు. ఇన్ఫెక్షన్స్లో ముఖ్యమైనది ఇప్పుడు మనకు ప్రజెంట్ సినారియాలో HIV infection, HIV AIDS వ్యాధిలో కూడా పార్కిన్సన్ జబ్బు బయటపడవచ్చు. ఇంతేకాకుండా జెనెటిక్గా అంటే జన్యుపరంగా కూడా మార్పులు వచ్చి ఇందులోని కణాలు ఉన్నా కూడా అవి పనిచేయని పరిస్థితిలో ఉండవచ్చు. ఈ అన్నిటి కారణాల వలన కూడా పార్కిన్సోనిజం వస్తుంది.
మహమ్మద్ అలీ ప్రఖ్యాత అమెరికన్ బాక్సర్. తను కూడా పార్కిన్సన్ బాధితుడే. సాధారణంగా విశ్రాంతిగా ఉన్నప్పుడు చేతులు, తల, మాట, దవడలు వణకటం అనేది పార్కిన్సన్ వ్యాధిలో మొట్టమొదట కనిపించే లక్షణం. ఈ వణుకు ఏదైనా పనిలో ఉన్నప్పుడు అంతగా కనిపించకపోవచ్చు. తర్వాత మెల్లగా చేతులు, కాళ్ళు, తల, మాట బిగుసుకుపోవటం కనిపిస్తుంది. దీంతో మెల్లగా నడకలో గాని నిలబడ్డప్పుడు కానీ బ్యాలెన్స్ సాధించటం కష్టంగా మారుతుంది. క్రమంగా వీరి నడకకు సంబంధించిన భంగిమలే మారిపోతాయి. చేతులు ముందుకు వెనక్కు కదిలిస్తూ నడవటం వీరి వల్ల కాదు. మలుపులు తిరగటం కూడా ఇబ్బందిగా మారుతుంది. ఇవన్నీ కలగలిసి చివరకు వీరిలో ఆందోళన, ఒత్తిడి, తికమక, డిప్రెషన్, మతిమరుపు లాంటి అనేక సమస్యలను తెచ్చిపెడతాయి.
మనము 100% డోపమిన్ ఇస్తే మెదడుకు 10% చేరుతుంది, 5 లేదా 10%. మిగతా 90% శరీరంలోనే కరిగిపోతుంది. శరీరంలోని రక్తంలో ఈ డోపమిన్ని కరిగిచ్చే వేరే పదార్థాలు ఉంటాయి. సో ఇది ప్రధాన సమస్య పార్కిన్సన్స్ డిసీజ్ని ట్రీట్ చేయటానికి. సో ఈ సమస్యను అధిగమించడానికి ఈ డోపమిన్ అనే పదార్థానికి కార్బిడోపా అనే కాంబినేషన్ కానీ లివోడోపా కార్బిడోపా కాంబినేషన్ పెట్టేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే మనమిచ్చే ట్యాబ్లెట్లో అట్లీస్ట్ 70% అన్న మెదడుకు చేరుతుంది. సో ప్రధానంగా ఇచ్చే ట్రీట్మెంట్ లీవోడోపా కార్బిడోపా కాంబినేషన్. ఇవి కాకుండా కొత్త రకం డ్రగ్స్ కూడా చాలా ఉన్నాయి. ప్రామిపెక్సోల్ అని, రోపినరోల్ అనేసి, సెలిజిలిన్, రసాజిలిన్, అమాంటిడిన్, ఇవన్నీ కూడా ప్రతి డ్రగ్ కూడా ఒక్కొక్క లక్షణాన్ని, ఒక్కొక్క పార్కిన్సోనిజంకి సంబంధించిన లక్షణాన్ని కంట్రోల్ చేయగలదు లేదా ఇంప్రూవ్ చేయగలదు.
పేషెంట్ మన దగ్గరికి ఏ లక్షణంతో ప్రధానంగా వస్తాడనేది ముఖ్యము. పేషెంట్కి ఏది ఎక్కువ బాధిస్తోందో ఆ లక్షణానికి సంబంధించిన మందును సెలెక్ట్ చేసుకొని దాన్ని తగినంత డోసుల్లో నెమ్మదిగా మొదలుపెట్టి తర్వాత పెంచుకుంటూ పోయి దాన్ని కరెక్ట్ డోసులో ఇస్తే పేషెంట్కి మనము స్వాంతన ఇవ్వగలము. మనం ఇచ్చే మెడిసిన్స్కి సైడ్ ఎఫెక్ట్స్ చాలా వస్తున్నాయని మనం అనుకున్న రోజున దీనికి సర్జరీ కూడా ఒక ఆప్షన్ ఉంది. సర్జరీ 3 రకాలుగా ఉంటుంది. ఆ ఏరియాను స్టిమ్యులేట్ చేసే సర్జరీ ఒకటి, దాన్ని డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అంటాము. ఇది కామన్గా ఇప్పుడు జరుగుతున్న ప్రొసీజరు. అలా కాకుండా ఆ ఏరియాను తీసేసేదంటే డీప్ బ్రెయిన్ అబ్లేషన్, అది దాన్ని సర్జికల్గా ఆ ఏరియాలో కణాలను తీసేస్తారు. అది రెండవ ప్రొసీజరు. ఇది అంత కామన్ కాదు. మూడోది ఏంటంటే స్టెమ్ సెల్ ఇంప్లాంటేషన్, ట్రాన్స్ప్లాంట్ చేయటం స్టెమ్ సెల్స్ని. అది ఇప్పుడిప్పుడు వెలుగులోకి వస్తున్న పద్ధతి.
వయసుతో పాటే తీవ్రంగా పరిణమించే పార్కిన్సన్ వ్యాధికి ప్రస్తుతానికి పూర్తి చికిత్స లేదు. ఇప్పటికైతే కదలికలు మరింత ఇబ్బందికరం కాకుండా వాయిదా వేసే మందులు అనేకం అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ జబ్బుకు అసలు కారణం తెలియదు కాబట్టి దీనికి నివారణ కూడా ఇప్పటికి లేనట్టే. కానీ సమతులాహారం తీసుకోవటం, నిత్యం వ్యాయామం చేయటం, ఆందోళన ఒత్తిళ్లు తగ్గించుకునే జీవనశైలిని అలవర్చుకోవటం అనేవి ఖచ్చితంగా ప్రయోజనం చేకూర్చేవే.